I greet you all in the precious name of Jesus Christ.
ప్రశస్తమైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు.
Today is a special day.
ఈరోజు ఎంతో ప్రత్యేకమైన దినము.
Today is my mother Stella Dhinakaran's birthday.
ఈరోజు నా తల్లిగారైన స్టెల్లా దినకరన్ అమ్మగారి జన్మదినము.
After marriage, I lost my mother.
వివాహం తర్వాత మా అమ్మగారిని నేను కోల్పోయాను.
But then my mom, Stella Dhinakaran, she filled the gap.
కానీ తల్లి అయిన స్టెల్లా గారు ఆ ఖాళీని పూర్తి చేశారు.
Just like a mother, she used to care for me.
ఒక తల్లి వలె నా గురించి ఎంతో జాగ్రత్త వహించారు.
She helped in delivering all my three children.
నా ముగ్గురు బిడ్డలని ప్రసవించడంలో తల్లిగారే సహాయం చేశారు.
She used to feed me and she used to take care of me like my own mother.
సొంత తల్లి వలె నాకు ఆహారాన్ని తినిపిస్తూ నా గురించి అన్నీ పట్టించుకునేవారు.
Even today, she is carrying me with her prayers.
ఈరోజు కూడా తన ప్రార్థనతో నన్ను కప్పి ఉంచుతున్నారు.
I am so blessed to have such a mother.
అటువంటి తల్లిని కలిగి ఉండడానికి నేనెంతో దీవించబడి ఉన్నాను.
Mom, I wish you a very blessed birthday.
అమ్మా, మీకు దీవెనకరమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Today we are going to meditate on Jeremiah 29:12.
ఈరోజు యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 12వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాము.
Here God says, you will call on me and you will come and pray to me, and I will hear your voice and I will listen to you.
మీరు నాకు మొర్రపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచూ వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును అని ప్రభు అంటున్నాడు.
People usually long to be heard.
ప్రజలు ఇతరులు వారి గురించి వినాలని కోరుకుంటారు.
That's why they have Snapchat accounts, Facebook, Instagram, and so on.
అందుకే ట్విట్టర్, స్నాప్చాట్, ఫేస్బుక్, ఇన్స్టా అకౌంట్స్ని కలిగి ఉంటారు.
But then they are not so sure that they are being heard.
కానీ ఇతరులు వింటున్నారా లేదా అనేది నిశ్చయంగా తెలియదు.
On the other hand, we, the children of God, long to be heard by God.
మరొక వైపు దేవుని బిడ్డలమైన మనము మన మొర్రను ప్రభు ఆలకించాలి అని కోరుకుంటూ ఉంటాము.
David said in Psalm 132,
130 కీర్తన 2వ వచనంలో దావీదు భక్తుడిలా అంటున్నాడు.
Lord, hear my voice, let thine ears be attentive to the voice of my supplication.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము.
In Psalm 5:1, he said,
5వ కీర్తన మొదటి వచనంలో ఇలా అంటూ ఉన్నాడు,
Listen to my words, Lord. Consider my lament.
యెహోవా, నా మాటలు చెవినిబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
This is the cry of many in this world.
లోకంలోని అనేకుల మొర ఇదే అయ్యుంటున్నది.
When our prayers are being delayed, we cry out to God like this.
మన ప్రార్థనలు ఆలస్యమవుతూ ఉన్నప్పుడు ప్రభు చెంత మనం ఇలా మొరపెడుతూ ఉంటాము.
So we go to the people of this world so that they can listen to us.
ఈ లోకంలో ఉన్న ప్రజల యొద్దకు వెళ్ళి వారు మనల్ని వినాలి అని కోరుకుంటూ ఉంటాము.
We go to the higher authorities of this world.
ఉన్నత అధికారుల యొద్దకి మనం వెళ్తూ ఉంటాము.
But then they sometimes have a hard time listening to us.
కానీ కొన్నిసార్లు వారు మన మాటలని పట్టించుకోకపోవచ్చు.
It's not the same with our Lord Jesus Christ.
అయితే మన ప్రభువైన యేసుక్రీస్తుతో అలా ఉండదు.
While he was ministering in this world 2,000 years ago,
2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకంలో పరిచర్య చేయుచున్నప్పుడు
he was very often interrupted by the people who believed him.
ఆయనను నమ్మిన ప్రజలు అనేకసార్లు ఆయన యొద్దకు వచ్చి అంతరాయం కలుగజేసేవారు.
The woman who was suffering with 12 years of blood disease, she was interrupting Jesus when he was going to minister.
Yesiya పరిచర్య కొరకు వెళ్తూ ఉన్నప్పుడు 12 సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యేసునొద్దకు వచ్చి అంతరాయం కలుగజేసింది.
Jairus, a synagogue leader, he also interrupted Jesus while he was going on the way.
Yesiya మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కూడా వచ్చి అంతరాయము కలుగజేశాడు.
But Jesus was not in a hurry.
కాని yesiya తొందరపడలేదు.
He would patiently listen to them.
ఓపికతో వారి మొరలను ఆలకించేవాడు.
He would stop
ఆయన ఆగేవారు.
and he would even go to their homes so that he could touch and heal them.
వారి గృహాలకు వెళ్ళి అస్వస్థతతో ఉన్నవారిని తాకి స్వస్థపరిచేవారు.
All the people came to him, they were healed.
ఆయన యొద్దకు వచ్చిన వారందరూ స్వస్థపడ్డారు.
They got their miracles.
వారి అద్భుతాన్ని వారు పొందుకున్నారు.
When the blind man called out to God, O Lord, Son of David, have mercy on me.
దావీదు కుమారుడా, నాయందు కృపయుంచుము, కనికరించుమని గ్రుడ్డివాడు అడిగినప్పుడు Yesiya అతని దాటి వెళ్ళిపోలేదు.
Jesus could not walk further. He just stood still in that place.
ఆయన అదే స్థలంలో నిలిచుండిపోయారు.
And he called that blind man.
ఆయన ఆ గ్రుడ్డి అతన్ని దగ్గరికి రమ్మని పిలిచారు.
He touched him and healed him.
అతన్ని తాకి స్వస్థపరిచారు.
Yes, Jesus is listening to your heart too.
అవును, యేసయ్య మీ హృదయాన్ని కూడా ఆలకిస్తూ ఉన్నాడు.
He is listening to your silent conversation.
మీ నిశ్శబ్ద సంభాషణను కూడా ఆయన ఆలకిస్తూ ఉన్నాడు.
Many times I have talked to God like that.
అనేకసార్లు నేను ప్రభుతో అలా మాట్లాడేదాన్ని.
When I feel I'm not heard,
నా మాటలు ప్రభు ఆలకించడం లేదు అని అనుకున్నప్పుడు
I would be talking to God and saying, You are listening to me, Lord.
నేను మాట్లాడుతున్నాను, మీరు నా మాటలు ఆలకిస్తున్నారయ్యా.
I cannot stop talking to you.
నేను మీతో మాట్లాడడంని ఆపివేయలేను.
One of my relative, a little girl, I heard her praying in the same way.
మా బంధువులలో ఒక చిన్న పాప అట్టి విధంగా ప్రార్థించడాన్ని మేము విని ఉన్నాము.
Her name is Jaira.
తన పేరు జైరా.
She is only 6 years old.
తన కేవలం 6 సంవత్సరాలే.
She was going on praying, praying, praying.
తను ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉండేది.
At the end of her prayer, she said, Lord, I cannot stop talking to you
ప్రార్థన చివరిలో యేసయ్యా నీతో మాట్లాడడాన్ని ఆపివేయలేను అని చెప్పింది.
because I know you are listening to me.
ఎందుకనగా మీరు నన్ను ఆలకిస్తున్నారని నాకు తెలుసు.
But for the sake of these people, I have to stop my prayer.
కానీ ఈ ప్రజల కోసము నేను నా ప్రార్థన ఆపివేయాలి అని చెప్పింది.
She was so sweet.
తనెంతో మధురంగా ఉంది.
Dear friends, keep talking to God.
ప్రియ స్నేహితులారా, యేసయ్యతో మాట్లాడుతూ ఉండండి.
Keep knocking on the door of heaven.
పరలోక తలుపులను తడుతూ ఉండండి.
You may feel that God is delaying.
ప్రభు ఆలస్యం చేస్తున్నాడు అని మీకు అనిపించవచ్చు.
Never give up, dear friends.
కానీ ఎప్పుడూ విడిచిపెట్టొద్దు స్నేహితులారా.
Keep on praying.
ప్రార్థన చేస్తూ ఉండండి.
Paul said, keep praying in the Spirit always.
ఆత్మలో ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి అని పౌలు చెప్పి ఉన్నాడు.
When you are going through troubles, you won't have words to express.
మీరు శ్రమలలో వెళ్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మాటలు కూడా బయటికి రావు.
Such times you can pray in the Spirit.
అటువంటి సమయంలో ఆత్మలో మీరు ప్రార్థించవచ్చు.
You can pray with the language of God.
దేవుని భాషలలో మీరు మాట్లాడవచ్చు.
Then you will be heard.
అప్పుడు మీ ప్రార్థన ఆలకించబడుతుంది.
You will have a miracle.
మీకు అద్భుతము జరుగుతుంది.
Don't give up.
విడిచిపెట్టకండి.
Shall we look unto God?
ప్రభువు వైపు మనం చూద్దామా?
Our loving Heavenly Father,
మా ప్రియమైన పరలోకపు తండ్రి,
Lord, you have said you will call upon me and I will listen.
మీరు నాకు మొరపెట్టుదురు, నేను ఆలకించెదను అని మీరు సెలవిచ్చి ఉన్నారు.
I will hear your voice.
మీ మొరను వింటాను.
Thank you, Jesus.
వందనాలు yesiya, వందనాలు ప్రభువా.
Thank you, Lord. You have open ears to listen to us, Lord.
మా యొక్క మొరలను ఆలకించడానికి మీరు చెవి ఒగ్గి ఉన్నారయ్యా.
You are a living God.
జీవము కలిగిన దేవుడవు నీవయ్యా.
You are listening to us, Lord.
మా ప్రార్థనలు ఆలకిస్తున్నారయ్యా.
Even now you are listening to the cry of your people.
ఇప్పుడు కూడా నీ బిడ్డల మొరలను మీరు ఆలకిస్తున్నారయ్యా.
Answer them, Lord.
జవాబులివ్వండి, జవాబులివ్వండి ప్రభువా.
Answer them, Lord. Give an answer to your children, Lord.
నీ బిడ్డలకు జవాబులను అనుగ్రహించండి తండ్రి.
Father, Lord, help them to have their miracle now.
ఇప్పుడే వారి అద్భుతాన్ని పొందుకోవడానికి సహాయము చేయండి.
There may be delay in having an answer, Lord.
నీ యొద్ద నుండి జవాబు పొందుకోవడంలో ఆలస్యం జరుగుతుందేమో ప్రభువా.
Today, right now, let them have an answer from you.
కానీ ఇప్పుడే ఈరోజే వారు అద్భుతమును జవాబును పొందుకొందురుగాక.
Thank you, Lord.
వందనాలు తండ్రి, వందనాలు ప్రభువా.
Thank you, Lord. Father, touch and heal them, Lord.
తండ్రి, వారిని తాకి స్వస్థపరచండి
Lord, you answer the prayers of those who prayed to you when you were in this world.
ప్రభువా. మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు నీకు ప్రార్థించిన వారందరికీ మీరు జవాబులిచ్చి ఉన్నారు.
Those who interrupted you, you gave them a miracle, Lord.
నీ యొద్దకు వచ్చిన వారందరికీ మీరు అద్భుతమును చేసి ఉన్నారయ్యా.
Touch and heal your people.
నీ బిడ్డలను తాకి స్వస్థపరచండి.
Let the issue of blood stop in Jesus' name.
రక్తస్రావం యేసు నామంలో ఆగిపోనుగాక.
Let the dead rise up.
మృతులు లేచెదురుగాక.
Let the dead organs be resurrected in Jesus' name.
మృత అవయవాలు యేసు నామంలో పునరుద్ధీకరించబడునుగాక.
Let the blind eyes open.
గ్రుడ్డి కన్నులు తెరవబడునుగాక.
Touch and heal them, Lord.
తాకి స్వస్థపరచండి ప్రభువా.
Let the incurable diseases be healed.
చికిత్స లేనటువంటి రోగాలు కూడా మాయమైపోనుగాక.
Let them rise up and begin to walk in Jesus' name.
యేసు నామంలో వారు లేచి నడుచెదురుగాక.
Let the nerves that are broken be joined together in Jesus' name.
విరిగిపోయినటువంటి నరములు నజరేయుడగు యేసు నామంలో ఏకమవ్వునుగాక.
Let them begin to operate the parts of their body normally right now.
వారి శరీరంలోని అవయవాలన్నీ ఇప్పుడే చక్కగా పనిచేయునుగాక.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
The healing the devil has stolen, let them be restored in Jesus' name.
అపవాది దొంగిలిచ్చినటువంటి స్వస్థత యేసు నామంలో మరలా పొందుకుందురుగాక.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
Thank you for touching them and healing them, Lord.
వారిని తాకి స్వస్థపరుస్తున్నందుకై వందనాలు తండ్రి.
Thank you for listening to their prayers.
వారి ప్రార్థనలు ఆలకిస్తున్నందుకై వందనాలు.
In Jesus' name.
యేసు నామంలో Amen.
Amen. God bless you.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక.
Please write back to us what God has done in your life.
మీ జీవితంలో ప్రభు చేసిన కార్యమును మాకు తిరిగి రాసి తెలుపగలరు.
May God bless you more.
ప్రభు మిమ్మల్ని అధికంగా దీవించునుగాక.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలువెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as your co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving 1 month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు www.jesuscalls.org అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.